ఆ 2 గంటలు పోయింటే 20 బండ్లు వెళ్ళిపోవు కదా. ఆ వెళ్ళిపోకపోయేసరికి మళ్ళీ హాల్టింగ్ పడా, మళ్ళీ 2000 నష్టం. ఆ 2000 నష్టం అంటే ఎవరు భరించాలి? అది గవర్నమెంట్ ఇస్తుందా, రైతు ఇస్తాడా? రైతే కదా నష్టపోయేది, రైతే బాడే కట్టాలి. దానికి ఎట్లా వస్తుంది? ఆలోచన చేయాలి సార్. అవి అమాలి దొరకక ఊర్లో సొంతంగా ఎత్తుకొని వస్తున్నాం ఇక్కడికి. మేము ఎంత ఇబ్బంది పడుతున్నామంటే ఒక పూట తినకుండా వస్తున్నాం మేము. ఒక పూట తినడానికి కూడా లేదు. ఈ నుంచి అక్కడ తిరిగి పోదామంటే ఇక్కడ బండి సీరకపోతుందేమో అని భయంతో ఈయనే ఉండాల్సి వస్తుంది సార్ మేము. అది కొద్దిగా దయచేసి ఆ డిపార్ట్మెంట్ పరంగా కానీ ఏదైనా కానీ కొద్దిగా ఉండి దగ్గర ఉండి కొద్దిగా చేపిస్తే బాగుంటుంది సార్. లేకపోతే ఇక్కడ ఇక్కడ కాకుండా ఇంకా గోడౌన్స్ దగ్గర ఉంటే పెట్టండి, మార్చండి. ఇది ఒకటే గోడౌన్ పెట్టి ఒకటే చోటికి మొత్తం నంద్యాల తాలూకా మొత్తం తెచ్చి అన్లోడ్ అంటే సార్.
పక్క పక్కన ఎడన్నా మండలం.
ఆఫ్ ఇండియా SDPI తరపున ఈరోజు నంద్యాలలోని సెంట్రల్ వేర్ హౌస్కు రావడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే రైతుల పరిస్థితి అధ్వానంగా ఉంది. దేశం మొత్తానికి అన్నం పెట్టే రైతులకు ఇక్కడ సదుపాయాలు లేక, ఇక్కడ పరిస్థితులు బాలేక వాళ్ళు పూర్తిగా చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ప్రభుత్వం ఏదైతే రైతులకు పంట గిట్టుబాటు ధర కల్పించిందని చెప్పి ఈ వేర్ హౌస్లకు తీసుకొచ్చి ఇక్కడ డిపాజిట్ చేసుకుంటున్నారు. వాళ్ళ ఎంత ఘోరం, 4 రోజుల వల్ల జొన్నలు 4 రోజులు దింపడం వల్ల వీళ్ళు వాళ్ళ ట్రాక్టర్ల బాడిగా, లారీల బాడిగా ప్రతిరోజు 2000 ఇసుకుంటే వాళ్ళ యొక్క సగం డబ్బులు, పంట నుంచి వచ్చే సగం డబ్బులు ఈ లారీ బాడిగలకు, ట్రాక్టర్ బాడిగలకు వేయడానికి సరిపోతుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఏదైతే నంద్యాలలో మనకు నంద్యాల జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఇద్దరు మంత్రులు ఉండి కూడా రైతులకు ఈ దుస్థితి ఉంటే చాలా ఘోరం. అట్లీస్ట్ ఇక్కడ ఒక హమాలీలను పెంచాలి ప్రభుత్వం అనుకుంటే. ఒక 500, 600 మంది హమాలీలు వస్తే పని స్పీడ్గా జరుగుతుంది. 4 రోజుల్లో జరిగే పని ఒక్క రోజులో అయిపోతుంది. అదే దాంతోపాటు ఇక్కడ రాత్రికి రాత్రి ట్రాక్టర్లకు టోకన్లు ఇస్తున్నారు. ప్రతిరోజు టోకన్లు ఇచ్చినా రాత్రికి రాత్రి టోకన్లలో మరియు ట్రాక్టర్లలో చేంజెస్ వస్తున్నాయి, మార్పులు వస్తున్నాయి. ఎవరైనా రాజకీయంగా పలుకుబడి ఉన్నా, పెద్ద మనుషులున్నా వాళ్ళ ట్రాక్టర్లు ముందుకు పంపుతున్నారని రైతులు వాపోతున్నారు. ఇది ఎక్కడి న్యాయం? ఎవరు ముందొస్తే వాళ్ళు వెళ్ళాలి లోపలికి, అంతేగాని ఒక రాజకీయంగా పలుకుబడి ఉన్న వాళ్ళు, రాజకీయంగా పెద్దల నుంచి ఫోన్లు వచ్చి వాళ్ళ నుంచి గిఫ్ట్లు ఇచ్చి ఇక్కడ అధికారుల దుర్వినియోగాన్ని పాల్పడుతున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎవరు ముందొస్తే వాళ్ళే లోపలికి వెళ్ళాలి, వెళ్ళే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలి. దాంతోపాటు ఈ రోజు దేశంలో ఒక నినాదం ఉంది, రైతే రాజు. రైతు లేకుంటే మేము లేము. రైతు పంట పండించుకుంటే మేము ప్రతి ఒక్కడు ఎవ్వరు కూడా తినలేడు. తిండికి మేమందరము 4 చేతులు 4 వేలు లోపలికి వెళ్తుంటే దాని యొక్క ముఖ్య కారణం రైతే. కానీ ఇక్కడ అదే అన్నదాత, మన దేశానికి మొత్తం అన్నం పెట్టే అన్నదాతకే ఇక్కడ ఎటువంటి సదుపాయాలు లేవు. కానీ
నంద్యాల పట్టణంలోని రైల్వే స్టేషన్ దగ్గర గల సెంట్రల్ వేర్ హౌస్ని Social Democratic Party of India నాయకులు సందర్శించడం జరిగింది. సెంట్రల్ వేర్ హౌస్లో రైతులు వారు పండించిన జొన్నలను ఇక్కడ వేర్ హౌస్లో వేయడానికి వచ్చినారు.
భారతదేశానికి వెన్నెముక రైతులు, రైతే రాజు అన్న మన రాజకీయ నాయకులు ఈరోజు రైతుల పరిస్థితి, రైతుల కష్టాలు చూస్తుంటే చాలా దారుణంగా ఉన్నాయి. ఇక్కడ వచ్చి మేము చాలామంది రైతులతో మాట్లాడడం జరిగింది. వారి యొక్క సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. ఎక్కడో మీరు మేము అన్న క్యాంటీన్లు పెట్టి భోజనాన్ని 5 రూపాయలకే ఇస్తున్నామని చెప్పిన మీరు భారతదేశానికి ప్రజలకి అన్నాన్ని పెట్టే రైతులకు ఒక పూట భోజనము ఒక 10 రోజులు పెట్టలేరా అని ఈరోజు ప్రశ్నిస్తున్నాం. కావున ఇక్కడున్న రైతులకు నీటి వసతిని, భోజన వసతిని, వారి యొక్క సమస్యలు నంద్యాల జిల్లాలో ఉన్న మంత్రివర్యులు గౌరవనీయులు బీసీ జనార్దన్ రెడ్డి గారు మరియు ఎన్ఎండి ఫారూక్ గారు వీరి యొక్క సమస్యలు తీర్చాలని ఈరోజు Social Democratic Party of India నుండి మేము డిమాండ్ చేస్తున్నాము.
నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూ.